ఆమె విప్లవాన్ని ప్రేమించింది, విముక్తిని కాంక్షించింది. పట్టాల చదువు వదిలి పట్నవాసం వదిలి aranayam బాట పట్టింది. అన్నల్లో కలిసి ఆయుధాన్ని పట్టింది. కానీ కాలం కర్కశమైంది. నమ్మిన సిద్ధాంతమే ఆమెను చిరిమి చితికి చేర్చింది. తోవలో కలిసి నడిచిన నక్సలైట్లే ఆమెను హత్య చేశారు. ఇంతకు ఎవరామె? మహానగరాన్ని వదిలి మావోయిస్టులో ఎందుకు చేరింది? అన్నల ఆగ్రహానికి ఎందుకు బలైంది? Let's watch the story.
సమాజాన్ని సమూలంగా మార్చాలనే లక్ష్యం వాళ్లది. ఒకనాడు తెలంగాణలో ప్రతి ఇంటికి పరిచయం వాళ్ళు. చెరువులు తవ్వారు, భూములు పంచారు, కూలీ పెంచారు, తగవులు తెంచారు, బలహీనుడి బలయ్యారు, బలవంతుడి భయమయ్యారు. ఊరవతలి వాడకు వెన్నుగా నిలిచిన వాళ్లనే అన్నలన్నారు. వాళ్ళు నడిచేది మార్క్స్ దారో మావోదారో అర్థం కాకపోయినా నక్సలైట్లను మాత్రం దశాబ్దాలుగా అన్నలనే పిలుస్తారు. ఆ అన్నల చేతిలో ఇప్పుడు చెల్లి హతమైంది. పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరిలో నిజామాబాద్ జిల్లాలో సరళ అనే అమ్మాయిని పీపుల్స్ వార్ పార్టీ హత్య చేసింది. పోలీస్ ఇన్ఫార్మర్ అనే అనుమానంతో శంకరన్న దళం ఆమెను కాల్చి చంపింది. విప్లవోద్యమాన్ని వెతుక్కుంటూ వెళ్లిన ఆమె విగత జీవిగా మారింది. దశాబ్దాల నాటి ఆ కథ మళ్లీ పునరావృతమైంది. విప్లవం బాట పట్టిన చైతన్యాన్ని విప్లవోద్యమమే హత్య చేసింది. కోవర్టుగా మారిందనే అనుమానంతో ఓ మహిళా మావోయిస్టును తోటి నక్సల్సు హతమార్చారు. ఈ విషయాన్ని maoist పార్టీ అధికారికంగా ప్రకటించింది.
ఇది ఎవరి పాపమని అనుకుందుము, ఇది ఎవరి శాపమని కుములుతుందుము.
హైదరాబాద్ బాలాజీనగర్ అంబేద్కర్ నగర్కు చెందిన రాధ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సులో డిప్లొమా పూర్తి చేసింది. చదువుకునే రోజుల్లో మహిళా సమస్యలపై పనిచేసేది. చైతన్య మహిళా సంఘం కార్యకలాపాల్లో పాల్గొనేది. ఈ క్రమంలో విప్లవ రాజకీయాలకు ఆకర్షితురాలైన రాధ రెండు వేల పద్దెనిమిదిలో maoist పార్టీలో చేరింది. విప్లవ రాజకీయాలను విశ్వసించి రాధ స్వచ్ఛందంగా విప్లవోద్యమంలో చేరింది. రాధ కాస్త నీల్పోగా పేరు మార్చుకుంది. పార్టీలో చేరిన ఆరేళ్లలో ఆంధ్ర ఒడిశా సరిహద్దులో విప్లవ కార్యక్రమాల్లో పాలు పంచుకుంది. పార్టీ సభ్యురాలిగా, జోన్ మిలిటరీ ఇన్స్ట్రక్టర్గా, నాయకత్వ రక్షణా దళం కమాండర్గా రాధ బాధ్యతలు నిర్వర్తించింది. కానీ ఆమె విప్లవ ప్రస్థానం అర్ధాంతరంగా ముగిసింది. రాధను పోలీసు కోవర్టుగా పేర్కొంటూ మావోయిస్టులు ఆమెను హత్య చేశారు. రాధ ఆచరణ పట్ల అనుమానం రావడంతో పార్టీ పరిశీలించిందని, తమ పరిశీలనలో ఆమె పోలీసు కోవర్టుగా మారినట్లు నిరూపితమైందని maoist పార్టీ పేర్కొంది. రాధను మూడు నెలల కిందట ఆమెను కమాండర్ బాధ్యతలో నుంచి పార్టీ తొలగించామని maoist ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రత్యేక జోనల్ కమిటీ కార్యదర్శి గణేష్ విడుదల చేసిన లేఖలో పేర్కొన్నారు. రాధను ఉద్యమం నుంచి బయటకు తీసుకురావడానికి పోలీసులు ఒత్తిడి చేశారని, రాధా తమ్ముడు సూర్యంకు ఉద్యోగం, డబ్బులు, విలాసవంతమైన జీవితం ఆశలు చూపించి లొంగదీసుకున్నారని maoist పార్టీ ఆరోపించింది. దీంతో అతడు పోలీసులకు ఏజెంటుగా మారాడని ప్రకటనలో తెలిపారు.
తమ్ముడి మాటలకు ప్రభావితమైన రాధ పోలీసు ఇంటెలిజెన్సీ అధికారులకు సహకరిస్తూ పార్టీ కీలక సమాచారాన్ని అందిస్తున్న విషయాన్ని గుర్తించినట్లు maoist పార్టీ తెలిపింది. కొందరు కోవర్టులతో కలిసి రహస్యాలను పోలీసులకు చేరవేస్తున్న రాధాను విచారించగా వాస్తవాలు అంగీకరించిందని పేర్కొన్నారు. అందుకే ఆమెను హత్య చేసినట్లు పేర్కొన్నారు. ఆమెను గొంతుకు తాడు బిగించి మరణశిక్ష విధించిన మావోయిస్టులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చెన్నాపురం అటవీ ప్రాంతంలో ఆమె శవాన్ని రోడ్డుపై వదిలేసి వెళ్లిపోయారు.
నా బిడ్డ అలా పోయింది, పోలేదు. ఒకరికొకరు తిరిగి వస్తలేరు, ఎవడైనా చంపుతలేడు. నా బిడ్డ ఎవరి తేరు పోలేదు, ఎవరేం అనలే. అదే మూలలు కట్టుకొని నాకు తీసుకొచ్చి ఏమి ఇయ్యలే. ఆ లాస్ట్ కోసం ప్రాణాన్ని మింగిండ్రు, నరికి రేటు నరికి చెర్రలు వేసిపోయింది, రోడ్డు మీద వేసిపోయింది. నా బిడ్డకు న్యాయం జరిపారు నాయన, మీ కాలు మొక్కుతారు. నా బిడ్డకు నాకు ఏ ఆధారం లేదు.
పదల కోసం పోయింది.
బదలు బతికించుకొని పోయింది, కానీ ఇంట్లో వదిలేసుకొని పోయింది బిడ్డ. మా అయ్య కానీ నాకు న్యాయం చేయండి.
అసలు రాధ maoist పార్టీలో చేరడానికి చైతన్య మహిళా సంఘం కారణమని గతంలో పోలీసులు ఆరోపించారు. రాధను విప్లవోద్యమంలోకి పంపారనే ఆరోపణలతో దేవేంద్ర, శిల్ప అనే ఇద్దరిపై ఎన్ఐఏ కేసు నమోదు చేసింది. కాగా తాను ఎవరి ప్రోద్బలంతోనూ maoist పార్టీలో చేరలేదని, స్వచ్ఛందంగా విప్లవోద్యమంలో కలిశానని అప్పట్లో రాధ ప్రకటన చేసింది. అలాంటి యువతి కోవర్టుగా మారిందనే ఆరోపణలతో హత్య గావించబడడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కాగా తన అక్కకు అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారని రాధా సోదరుడు సూర్యం ఆరోపించారు. దళంలో నుంచి బయటకు వస్తానని చెప్పినందుకే రాధను మావోయిస్టులు చంపేశారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. తమ కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
మీరు చేసింది మీకు న్యాయమేనా? ఈ ధర్మమేనా? రాధను ఇట్లా చంపడం ఎంతవరకు న్యాయం? మరి ఆమె చేసిన తప్పేమున్నది? ఆమెను మీరు నిర్దాశనంగా ఒక మహిళను, ఒక ఆడపిల్లను, ఒక పెళ్లి కాని ఆడపిల్లను ఇంత నిర్దాశంగా ప్రజల తరపున మీరు పోరాటం చేసేవాళ్ళు ఒక మహిళను ఎట్లా మీరు హత్య చేస్తారు? హత్య చేసే అధికారం మీకు ఎవడిచ్చిండు? ఎట్లా హత్య ఎట్లా అని మీరు హత్య చేసిరు? ఎందుకు ఆమె చేసిన అంత పెద్ద తప్పు? కోవర్టుగా మారిందని మీరు లెటర్ రాసి పెట్టిరు. అక్కడ కోవర్టుగా ఏం మారింది? మీ ఫ్లూ ఏమి ఇచ్చింది ఆమె? లెటర్లు ఎందుకు మెన్షన్ చేయలేదు మీరు? ఏ అధికారంతో మీరు చంపుతారు? మనుషులను చంపే అధికారం నీ ఎవడిచ్చిండు నీకు?
ఇంతకు రాధను బలి తీసుకుంది మావోయిస్టులేనా? అందులో పోలీసుల పాత్ర లేదా అంటే ఆ ప్రశ్నకు స్పష్టమైన సమాధానం దొరకదు. ఎందుకంటే maoist సమస్యను ప్రభుత్వాలు సామాజిక, రాజకీయ సమస్యగా కాకుండా శాంతి భద్రతల సమస్యగా చూస్తున్నాయనే విమర్శలు ఉన్నాయి. ఇలాంటి వాతావరణంలో ఎన్కౌంటర్లు, హత్యల రూపంలో సాగుతున్న ఈ మారణహోమం ఎప్పటికీ ఆరుతుందో అంతు చిక్కని ప్రశ్నగానే కనిపిస్తుంది.